Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి రెండవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. కేంద్రీయ గృహమంత్రి దక్షతా పథకం ఏ మంత్రిత్వ శాఖ స్థాపించింది? కరెక్ట్ ఆన్సర్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను కేంద్రీయ గృహ మంత్రి దక్షత పథకం హోం మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అధికారులలో వృత్తిపరమైన నైపుణ్యము మరియు నైతికతను ప్రోత్సహించడానికి దీనిని రెండు వేల ఇరవై నాలుగులో స్థాపించారు. స్పెషల్ ఆపరేషన్స్, ఇన్వెస్టిగేషన్స్, ఇంటెలిజెన్స్ మరియు ఫోరెన్సిక్ సైన్స్లలో అత్యుత్తమ కృషిని ఈ అవార్డు గుర్తిస్తుంది. ఇది నాలుగు ఎంహెచ్ఏ అవార్డులను విలీనం చేయడం ద్వారా ఏర్పడింది. అవి Special Operation Medal, Medal for Excellence in Investigation, Exceptional Intelligence Efficiency Medal మరియు కేంద్ర హోంమంత్రి అవార్డు ఫర్ మెరిటోరియస్ సర్వీస్. దీనిని ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రకటిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆబర్ ఆన్లైన్ స్టోర్ ఏ ప్లాట్ఫామ్పై ప్రారంభించబడింది? Correct answer government e market place portal. ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్ పోర్టల్లో ప్రారంభించబడిన ఆబర్ ఆన్లైన్ స్టోరును ఇండియన్ రైల్వేస్ ప్రమోట్ చేస్తుంది. ఈ స్టోర్లో స్థానిక తెగలు, చేనేత కార్మికులు మరియు చేతి వృత్తుల వారు తయారు చేసిన నూట యాభైకి పైగా బహుమతి వస్తువులు మరియు హాంపర్లు ఉన్నాయి. ఉత్పత్తులు గిరిజన సమూహాలు, స్వయం సహాయక బృందాలు, చేనేత కార్మికులు మరియు స్థానిక హస్తకళాకారుల నుండి వస్తాయి. ప్రాంతీయ ప్రత్యేకతలకు మద్దతు ఇచ్చే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ చొరవలో భాగంగా ఈ వస్తువులు ఉన్నాయి. ఈ ప్రారంభం వోకల్ ఫర్ లోకల్ మరియు స్వావలంబన భారతదేశం లక్ష్యాలను ప్రోత్సహిస్తుంది. ఇది చిన్న మరియు గ్రామీణ ఉత్పత్తిదారులకు సాధికారత కల్పించడం ద్వారా జిఎం యొక్క సామాజిక చేరిక లక్ష్యాన్ని హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన కోనార్ నది ఏ రెండు దేశాల గుండా ప్రవహిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ మధ్య ఉన్న కోనార్ నదిపై ఆనకట్ట నిర్మించడానికి భారతదేశము ఆఫ్ఘనిస్తాన్కు మద్దతు ఇచ్చింది. నీటి పంపిణీపై ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల మధ్య ఈ చర్య వచ్చింది. కామా నది అని కూడా పిలువబడే కోనార్ నది దాదాపు నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇది తూర్పు ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్లోని ఉత్తర్ ఖైబర్ గుండా ప్రవహిస్తుంది. ఈ నది హిందూకుష్ పర్వతాలలో ఉద్భవించి కరిగే హిమనదులు మరియు మంచు ద్వారా పోషించబడుతుంది. పాకిస్తాన్లో దీనిని చిత్రాల్ నది అని కూడా పిలుస్తారు. ఇది కాబూల్ నదికి ఉపనది. ఇది తరువాత సింధు నదిలో కలుస్తుంది. ఇది సింధు పరివాహక ప్రాంతాల్లో భాగం అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. కున్మింగ్ బయోడైవర్సిటీ ఫండ్ ఏ అంతర్జాతీయ సమావేశంలో ప్రారంభించబడింది? కరెక్ట్ ఆన్సర్ జీవ వైవిధ్యంపై సమావేశం యొక్క కాప్ ఫిఫ్టీన్. ప్రకృతి అనుకూల వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ఏడు దేశాలు కున్మింగ్ బయోడైవర్సిటీ ఫండ్ నుంచి ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్లు అందుకున్నాయి. ఆ ఏడు దేశాలు కుక్ దీవులు, మడగాస్కర్, మెక్సికో, నేపాల్, శ్రీలంక, టర్కీ మరియు ఉగాండా. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కన్వెన్షన్ ఇన్ బయోలాజికల్ డైవర్సిటీ యొక్క కాప్ ఫిఫ్టీన్ యొక్క పార్ట్ వన్ సందర్భంగా ప్రారంభించబడిన మల్టీ పార్ట్నర్ ట్రస్ట్ ఫండ్. ఇది అన్ని పాలనా స్థాయిలలో కున్మింగ్ మాంట్రియల్ గ్లోబల్ డై బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్కు మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన ఉల్కాపాతం ఏ రకమైన క్షిపణి? Correct answer beyond visual range air to air క్షిపణి. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఇటీవల సంఘర్షణలో పాకిస్తాన్ ఓడించిన తర్వాత భారతదేశం తన వైమానిక పోరాట శక్తిని పెంచుకోవాలని యోచిస్తుంది. దేశము పెద్ద సంఖ్యలో మెటియోర్ ఎయిర్ టు ఎయిర్ క్షిపణులను కొనుగోలు చేయనుంది. మేటియోర్ అనేది అధునాతన radar guided beyond visual range air to air క్షిపణి. దీనిని ఎంబిడిఏ నేతృత్వంలోని యూరోపియన్ భాగస్వామ్యంలో అభివృద్ధి చేశారు. ఇది high speed high speed controlled flight మరియు సంక్లిష్టమైన విన్యాసాల కోసం రామ్జెట్ ఇంజిన్ను ఉపయోగిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏటూరు నాగారం వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Telangana. ములుగులోని ఏటూరు నాగారం వన్యప్రాణుల అభయారణ్యంలో త్వరలో సీతాకోక చిలుకలు మరియు చిమ్మటల సర్వే నిర్వహించబడుతుంది. ఇది తెలంగాణలో ఉంది. ఏటూరు నాగారం వన్యప్రాణుల అభయారణ్యం పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించబడింది. గోదావరి నది ఈ అభయారణ్యం గుండా ప్రవహిస్తుంది. దయ్యం వాగు అనే వాగు ఈ అభయ సారీ అండి దయ్య దయ్యం వాగు అనే వాగు ఈ అభయారణ్యాన్ని రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ భూభాగం నిటారుగా మరియు సున్నితమైన వాలును కలిగి ఉంటుంది. ఇది గొప్ప జీవ వైవిధ్యాన్ని ఇస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన బోర్డెటెల్లా హోమ్సీ అంటే ఏమిటి? Correct answer bacteria. చండీగఢ్లోని post post graduate institute of medical education and research ఉత్తర భారతదేశంలో బ్యాక్టీరియం బోర్డెటెల్లా హోమ్స్ వల్ల కలిగే ఇన్ఫెక్షన్ సంఖ్య గణనీయంగా పెరిగిందని నివేదించింది. ఈ బ్యాక్టీరియం కోరింత దగ్గును అనుకరిస్తుంది. ఇది రోగ నిర్ధారణను కష్టతరం చేస్తుంది. బోర్డెటెల్లా హోమ్స్ని మొదట పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుర్తించారు. ఇది గ్రామ్ నెగిటివ్ కోకో బాసిల్లస్. ఇది కోరింత దగ్గు లాంటి శ్వాసకోశ అనారోగ్యాన్ని కలిగిస్తుంది. దగ్గు ఇన్ఫెక్షన్తో పాటు ఇది ఎండోకార్డిటిస్, న్యూమోనియా, సెల్యులైటిస్, ఆర్థరైటిస్ మరియు పైలోనెఫ్రైటిస్కు కారణమవుతుంది. ఇటీవల పెరుగుదల సాధారణంగా కోరింత దగ్గు ఇన్ఫెక్షన్ నుండి దీనిని వేరు చేయడానికి మెరుగైన రోగ నిర్ధారణ పరీక్షలు మరియు ప్రజా ఆరోగ్య అవగాహన అవసరాన్ని హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే ప్రపంచంలో మొట్టమొదటి తెల్ల ఐబీరియన్ లింక్స్ ఏ దేశంలో కనిపించింది? Correct answer Spain. స్పెయిన్లోని ఒక ఫోటోగ్రాఫర్ ఇటీవల ప్రపంచంలోని మొట్టమొదటి తెల్లటి ఐబీరియన్ లింక్స్ను గుర్తించాడు. ఇది చాలా అరుదైన దృశ్యము. ఐబీరియన్ లింక్స్ ఐరోపాకు చెందిన మాంసాహార జాతి. ఇది ప్రపంచంలోని అత్యంత అంతరించిపోతున్న అడవి పిల్లులలో ఒకటి. దాని సూటి చెవులు, పొడవాటి కాళ్ళు మరియు మచ్చల బొచ్చు ద్వారా గుర్తించబడింది. ఇది రాత్రిపూట జీవి, ప్రధానంగా కుందేళ్ళను వేటాడుతుంది. దీని ప్రధాన ఆహారం. ఇది పైరినీస్కు పశ్చిమాన ఉన్న ఐబీరియన్ ద్వీపకల్పంలోని నైరుతి స్పెయిన్లో మాత్రమే కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్లోబల్ వైరస్ నెట్వర్క్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ప్రపంచ వైరల్ ముప్పులను నివారించడం మరియు నియంత్రించడం. గ్లోబల్ వైరస్ నెట్వర్క్ ఇటీవల అమెరికాలో మూడు కొత్త సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ను జోడించడం ద్వారా విస్తరించింది. ఈ చర్య ఉద్భవిస్తున్న వైరల్ ముప్పులకు దాని ప్రపంచ ప్రతిస్పందనను బలపరుస్తుంది. జీవీఎన్ అనేది ప్రపంచవ్యాప్తంగా వైరల్ వ్యాధులను నివారించడానికి మరియు నియంత్రించడానికి పనిచేస్తున్న వైరాలజీ ప్రయోగశాలలు మరియు శాస్త్రవేత్తల స్వచ్ఛంద కన్సార్టియం. ఇది ఇరవై ఐదు కంటే ఎక్కువ దేశాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దీనిలో ప్రతి తరగతి మానవ వైరస్ను కవర్ చేసే నిపుణులు ఉన్నారు. ఏ ఒక్క సంస్థ కూడా అన్ని వైరల్ ప్రాంతాలను నిర్వహించలేదు కాబట్టి జీవీఎన్ ప్రపంచ నైపుణ్యం ఏకం చేస్తుంది. ఇది ప్రధాన శాస్త్రీయ సమస్యలను పరిష్కరించడానికి అగ్రశ్రేణి వైద్య వైరాలజిస్టులను ఒకచోట చేరుస్తుంది. దీని బలం ప్రపంచ సహకారం, లోతైన పరిశోధన మరియు వైరల్ సవాళ్లను పరిష్కరించడంలో నిబద్ధత ఉంటుంది.